ఏమమ్మా ఎట్లెట్లుండవు, ఏం కథ?
ఏ బాగుండారా, ఓ రకంగా ఉండా. నువ్వెట్లెట్టుండవు?
ఏదో ఒకటే బాగేమమ్మా.
ఏం పనికి పోయిందిలే?
పోయింలేమమ్మా, తలకాయ నత్త అంటే పోబుద్ది కాలే.
ఊనా
మేకలు ఎట్లెట్లుండాయమ్మా?
ఏందో లేరా ఇయ్యాలనుకోల్లా.
ఏమే
ఏం మేకలు కాయలేకపోతాండా, సాలైతుంది.
మరి అమ్మాయి ఊరికే అక్కడ
బాగా చెప్తావురా నువ్వు. మేకలు అమ్మితే నేనేం చేసేది?
నువ్వే కదా.
ఏందన్నా ఇప్పుడు అవసరానికి ఉపయోగపడతాయి. అప్పుడొకటి అప్పుడొకటి అమ్ముకుంటే సీటీలకంతా దానికంతా కష్టం వచ్చినప్పుడు అన్నీ ఒకసారి అమ్మితే లెక్క అయిపోదా? ఊరికే తినుకుంటుంటే
నువ్వే కాయలేనంటున్నావు కాబట్టి అమ్మేయండి.
అన్నంత మాత్రాన అమ్ముకుంటారా?
కాయలేనంటే కదా మామ, నన్ను జీతం పెట్టుకో.
నిన్నే జీతమా? నిన్ను జీతం పెట్టుకుంటే మళ్ళీ నేను వేరే వాళ్ళ మేకల్లో జీతం ఉండాల.
ఏమో ఎట్లా?
ఒకటన్నా ఇస్తావారా? ఆహా, వారానికంతా లేపేవా? జీతం పెట్టుకోవాలంటే చెప్పని మగవాన్ని. కాదురా, పులేటిపల్లిలో భయన్న మేకల్లో ఉంటుంది కదా జీతము, ఏం పోలేదా?
లచ్చ తీసుకున్నాను, పోలే.
లచ్చ అప్పు తీసుకున్నావా? పోలేదా?
పోలే,
అప్పు అప్పే కదరా, ఇయ్యాల్సిందే కదా.
కడదాం, ఉన్నప్పుడు కడదాం. లేవి
కాదురా, వాళ్ళు నమ్ముకొని ఇచ్చింటారు, ఉన్నప్పుడు కడదామని ఎగరగొడితే అట్లరా?
నువ్వు ఎగరకొడతాను నేను అంటేనే ఉన్నప్పుడు ఇస్తాము.
ఇన్ని చేసిన నిన్ను పెట్టుకోమంటావు జీతం నన్ను.
వాళ్ళకి చేసినట్లు నీకేంటి చేస్తామమ్మా?
హాయ్ ఉట్క
అయ్యా మేకలకు మేత ఉందేమమ్మా?
మేత కొల్లగుందిరా, వానలు బాగున్నాయి కదా, కొల్లగుంది.
మేకలదే మేలు మామ.
ఏం మేలు,
ఇడుతానే బాగా ఊరికే మేస్తాయి అవి.
ఇంక మామూలే కదా.
ఏం పనిలే పాటలే, ఊరికే పోతా ఉండేవి.
కాదురా, అవి ఏమన్నా పని చేస్తాయారా? ఊరికి ఇడుతానే మేసుకుంటుంటాయి.
నేను అదే అంటా ఉండేది.
అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏమి? అవి పని చేయవు, ఊరికే తింటా అంటాయి. మనం కూడా పని చేయకుండా తినాలనే కదా నీ ఉద్దేశము. ఏం సుఖ పన్నారా జనాలు.
అవి ఏం పని చేయకుండా తింటాయి మామ. మనకు అట్లయితే మేలు కదా, హోటల్లో పడితే పోయేది, తినొచ్చి ఇంటికా ఉండేది.
రే నీకు మొక్కుతారా? ఏం ఆలోచనలు రా నీవన్నీను? ఇదేం ఆలోచనరా? ఊళ్ళో అవి పని దానికి ఏం పని చేస్తాయి రా అవి? ఊరికి ఇడుతాను మేస్తాయి, ఇంటితా ఉంటాయి.
మనం అట్లే హోటల్లో పడితే పోయేది, తినేది, వచ్చేది, ఇంటికా ఉండేది, పనిలే పాటలే.
హోటల్లో ఏమన్నా కానీ కదా, నీకోసం పెట్టుకుంటారు రాప్పా తిందురాండప్పా అని చేసి పెడతాడు. అవి జంతువులు రా, మనం మనుషులు.
జంతువులే మేలు మామ, కల్మషం ఉండదు.
కల్మషమేం ఉండదు, నాకే తెలుసు. ఇంకా అవి దానికి మనంత తెలివి ఉంటుందిరా దాంట్లోకి. మనిషికి మాత్రమే విచక్షణ ఇచ్చిండేది, ఏది మంచి ఏది చెడు, ఏది ధర్మము ఏది అధర్మము అని.
ఏంటికుండదు.
మనం అట్లా ఆలోచిస్తాం కాబట్టి మనకి మానవ జన్మ. పని చేసి ధర్మంగా ఉండి బాగా జీవితం సాగించుకోవాలని మనకి మానవ జన్మ ఇచ్చిండేది. ఎంతో పుణ్యం చేసింటే ఈ జన్మ, ఈ జన్మలో పని చేయాలయ్యా.
మరి మరి మేకలకి ఏంటికి ఇచ్చినట్లు పని పాట లేకుండా ఊరికే తినేది?
ఇదేం ఆలోచన రా నీది? పని పాటలు అంటే ఏం పని చేస్తాయి అవి?
మనం చేస్తాం లేదా మామ పని.
అందుకే అవి జంతువులు, మనం మనుషులు.
ఓహో అట్లానా?
రే నేను కష్టపడి పని చేస్తా, నువ్వే పని పాట లేకుండా ఊరికే తిరుగుతా అంటావు. ఏదైనా పని పాట చేసుకొని ఏడన్నా మంచి పాపం చూసి పెళ్లి చేసుకో. రే పని చేసి కష్టపడి ఎదగల్లా మనిషి.
కష్టపడకపోయినా ఎదగచ్చు మామ.
అదెట్లరా?
నీ మాదిరే ఊర్లో వాళ్ళ సొమ్ము తిని చూడు ఎట్లా ఎదిగినావు.
ఏరా ఏం ఎట్లెట్లుంది నీకు?
ఏ ఏమో ఎదిగిన లేదా నువ్వు?
బాగా మాట్లాడతావప్ప.
చూడు ఇంతలా అయినావు.
ఓయమ్మ, ఊర్లో వాళ్ళు సొమ్ము ఊరికే ఇస్తారు పాపము. కష్టపడి సంపాదించింటాం మేము.
ఊరికే కాకేం నువ్వేమైనా కష్టపడి సంపాదించింటివా?
కష్టపడి సంపాదించిండేదే వాళ్ళకి ఇచ్చేది. వాళ్ళు దాని ప్రతిఫలంగా అంత ఇంత ఇస్తారు.
మరి medapuram అంతా నువ్వే కష్టపడిండేది.
దాన్నంతా ఎదిగినారంటే ఇంతలా.
అందుకే అప్పుడే నెల అయింది బేల్దారి పని కాబట్టి.
ఓహో, బేల్దారి పనికి పోతున్నావా? అందుకే ఈ మధ్య కనపడలే, దానికేనా?
దానికే దానికే దానికి.
మంచి పని చేసినావరా. కాదు, ఇప్పుడు బేల్దారి పనికి పోయినప్పుడు పోత పనికి పోతాడని చెప్పి ఎవరన్నా ఇస్తారు కదా, వీలేదా ఎవరు ఇంకా సంబంధము?
ఇంకా లేదు, ఇంకా చూస్తాండం చూస్తాండం.
ఓహో, కుదరకపోతే ఎవరన్నా మంచి అమ్మాయిని చూసి నువ్వే చేసుకో. అక్కడ ఏడ సంబంధాలు యావన్నీ చూసేది ఎవరు కానీ అవన్నీ నీకు ఇబ్బంది అవుతుంది. నువ్వేదో మంచి పాపని చూసుకుని చేసుకో.
నువ్వే చూడు ఎడన్నుంటే. లవ్ అంటేనే భయం అవుతుంది స్వామి.
ఏంటికిరా?
బేల్దారి పని పోతావా, ఓ పాప పనికి వస్తుంది, భలే అందంగా ఉండదు ఆ పాప. నా భార్య అయ్యే అందం ఆ పాపకే ఉండదు.
మరి ఓహో, నీ భార్య అయ్యే యోగం ఆ పాపకే ఉంది. బా, వాడు చేసుకో ఊరికే, ఏందన్నా అమ్మాయిని మాట్లాడుకొని ఏందన్నా చేసుకో, ఒప్పించుకొని అల్లుల్ని. నీ భార్య అయ్యే యోగం ఆ పాపకే ఉందంటివి కదా, మరి ఏమైంది?
అయ్యో రోజు చూసి సంతోషపడతా అంటే మామ నేను. ఆ పాప కూడా రోజు చూసి నవ్వుతా అండి నా కళ్ళ చూసే. ఇంకా నేను ఈ పాపనే చేసుకోవాలని ఫిక్స్ అయినా.
ఓహో, మరి ఏమైంది?
ఓ రోజు మాట్లాడిచ్చింది మామ.
అబ్బా, ఏమని మాట్లాడించిరా?
ఆ బోల్ ఇక్కడ ఎందుకు అనింది.
కాదురా, పని చేసేతో బోలి పార అందుకు అనరారా? ఆ మాటకే బాబు సంకలు గుద్దుకుంటాడు.
అట్లాగా అట్లాగా మామ నన్నే అడిగింది.
బోలు అందుకు అన్నట్టు బోలి ఏమి నాయలరా, అంత మాత్రానికే అంత సంతోషమైన బోలు అందుకు అని దానికే. మళ్ళా ఏమైంది?
ఏంటి కనుక్కోలేమమ్మ.
ఏరా ఇంతసేపు బాగా చెప్తివి, వాళ్ళు డీలా పడుతుంది.
మరుసటి రోజు పోయినామమ్మా, అమ్మాయికి జాంగ్రీ అంటే బలిష్టము.
ఓహో,
ఐదు ఆరో తీసుకొని పోయినా జాంగ్రీలో తీసుకొని పోయి ఇస్తానే ఆ అమ్మాయినికంటే ఓ పిల్లోడు వచ్చిండు మామ.
జాంగ్రీలు.
ఆ పిల్లోని పిలిచి ఆ పిల్లోనికి ఇచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు ఇంకోటి అన్నయ్య అనింది మామ.
అన్నయ్య అనింది అంటే ఆల్రెడీ పెండ్లి అయింది ఆయమ్మకి. వచ్చిన ఆయమ్మ వచ్చిన పిల్లగాడు ఆయమ్మ కొడుకు, ఇంకో పిల్లోడు ఇంకోటి. అబ్బా కాదురా, చూసుకుంటే లేదరా పెండ్లయిందో లేదో, ఎంత మొబ్బు నా కొడుకురా నువ్వు. కాళ్ళు మెట్లన్నా చూసే లేదరా పెండ్లైండేది లేనిది, పెండ్లైన డ్యామ్కి లైన్ వేసినాడు అంటాడు. ఎడ మొబ్బు నా కొడుకు.
అందుకే నేను ఇట్లాంటి చెప్పను అనేది మామ నీకు.
అబ్బా ఏం కాదు కానీ ఐదు జాంగ్రీలు అంటే మిగతా జాంగ్రీలు ఏం చేస్తుంది
చేతిలో కవర్ ఎత్తుకొని ఉరికినాడు మామ వాడు, మళ్ళీ ఎప్పుడు తెస్తావని అడుగుతున్నాడు.
పిల్లగాడ?
అయ్యో చూసుకుంటే లేదరా ఇంత మొబ్బు అయితే ఎట్లరా? అయ్యా
పొరపాటు అయిపోయింది మామ.
ఏం పొరపాటురా, ఇట్లాంటివన్నీ ముందు జాగ్రత్తగా చూసుకోవాలా. ఉన్ని కానీ నువ్వు పనికి పోయేటప్పుడు ఆటోలో పోతాంటావు కదా ధర్మారం రోజు.
చూసుకోవాల్సింది.
ఈ మధ్య ఓ మాట ఇంటి, అది ఎంతవరకు నిజమో నిన్ను అడుగుదాం అనుకుంటా అంటే ఎవరో పాపతో భలే మోపుగా మాట్లాడుతున్నావంట, నిజమేనా?
ఇదంతా లేమమ్మా ఇప్పుడు
ఏ పోవా, ఇంత చెప్పినా నువ్వు ఇది చెప్పలేవా?
ఏడ వద్దులేమమ్మా. ఇప్పుడు
ఇప్పుడు మైసూర్ పాక్ ఇస్తావేం కదా, మన జాంగ్రీ ఇచ్చినావు.
ఆటోలో పనికి పోతాంది మామ, రోజు ఒక అమ్మాయి వస్తుంది, నా కళ్ళు చూసి భలే నవ్వుతాంది మామ.
బేల్దార్ పనికేనా బాబు కూడా?
బయలుదేరి పనికే
చూసుకోరా స్వామి.
అన్నీ చూసిన అత్తమ్మ, కాళ్ళ కళ్ళ కూడా చూసినప్పుడు
ఓహో, ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నావు అయితే. ఓహో, మరి ఇదన్నా సక్సెస్ అవుతుందో లేదో చూడాలా.
రోజు చూసేది, నగేది, మాట కలిపేది మామ.
మరి ఇంకేం రైతేను, మరి చేసుకో.
ఏడమామ మొన్న అట్లయింది కదా, అందుకే నేను దూర దూరంగా ఉండా.
ఊనా ఊన్లో జాగ్రత్త ఉండాల నిజమే.
నేను దూర దూరంగా ఉన్నా కూడా రోజు నగేది, మాట్లాడిచ్చేది మామ.
ఊన్లే ఆ బాబేం నిలబలే, మాట్లాడిస్తానే ఉంది.
ఆ పాప నిలపలే, మాట్లాడిస్తానే ఉంది, నవ్వుతానే ఉంది.
కాదు రోజు ఆటోలో పోతావు కదా నువ్వు, నువ్వు పోయే తాకేనా పనికి వచ్చేది?
లే ఆ పాప వేరే తాకి, నేను వేరే తాకి.
ఓహో, మరి వచ్చేటప్పుడు కూడా కలిసి వస్తారా ఎట్లా?
వచ్చేటప్పుడు గుళ్ళే వేరు వేరు ఆటోలు, పోయేటప్పుడు మాత్రమే కలిసిపోతాం, వచ్చేటప్పుడు లేదు.
ఊన్లే. ఓహో, వచ్చేటప్పుడు లేదు, వచ్చేటప్పుడు నువ్వు పొద్దుగలకి వస్తావా ఆ పాప పొద్దుగలకి వస్తుందా?
ఆ పాపే ముందు వస్తుంది, నేను లేటుగా వస్తా.
ఆహా, ఓహో, వచ్చేటప్పుడు లేదైతే.
లేదు, పోయేటప్పుడు మాత్రమే.
బా ఏ ఏం ఆటో లవ్ రా నీది.
ఓ రోజు ఆటోలో కూర్చుంటే సడన్గా నువ్వంటే ఇష్టం అనింది మామ.
అబ్బా ఇంకేం రా మరి.
అంత లోపల పండగ వచ్చిందే, పండగకు బట్టలు తెచ్చుకున్నావా అనింది. లేదు నువ్వు అని అడిగితే పూలు రాలేదు ఇంకా అనింది మామ. బాధ.
ఊన్లే పాపం. అయ్యో
ఐదు వందలు అప్పి చీర తెచ్చుకుంటా అనింది మామ.
నిన్ను అడిగినా?
బాధ అనిపించి మామ, ఎట్లా ఇంక చేసుకుంటా కదా పెళ్ళి అని ఐదు వందలు రేపు వస్తాయిలే కూళ్ళు, రేపు ఇస్తా అని చెప్పినా మామ.
ఊన్లే ఊన్లే చేసుకుంటానని ఫిక్స్ అయినావు అయితే.
అయిపోయినా మామ, రేపు ఇస్తా అని చెప్పిన.
ఊన్లే రేపు ఇస్తానని చెప్పినావు. మరి ఏమైంది?
మరుసటి రోజు మా పని పొద్దుగాలగా అయిపోయింది మామ. ఆ బాబాయ్ ఆటోకి ఎదుక్కోవాలని గబగబా పని అంతా గడిచేసి ఆటో వెనకలు పోయినామమ్మా, సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని.
పొలం ఊన్లే ఊన్లే ఆడుండే ఆటో స్టాండ్ లేకే.
పెట్రోల్ బంక్ ఆడుండే ఆటో స్టాండ్ లేకే
ఊన్లే ఊన్లే కూర్చోని ఆటోలో పాప.
ఆటోలో ఉండే అప్పటికే ఎవరు లేరు మామ. ఆ పాపను ఇంకో పిల్లోడు కూర్చున్నాడు, మాట్లాడుతాండారు.
ఊన్లే ఏం మాట్లాడుతున్నారు?
వాంది మన పక్కనూరేమమ్మా.
ఊన్లే పక్కన కూర్చోండి పిల్లోంది.
బెల్లారు పనికి వస్తాడు, అంతా కూర్చొని చీర తెచ్చుకోవాలని ఐదు వందలు అప్పు అడుగుతాను మామ వాడిని.
ఆ పిల్లోని కూడా. అయ్యో అల్లుడు,
వేయాలనుకోలేమమ్మా, అది చూస్తే జాంగిరి, ఇది చూస్తే ఇట్లా.
అయ్యయ్యో ఇంక ఇట్లా చేస్తే ఇంక పెళ్ళే చేసుకోబుద్ది కాదే.
జీవితంలో పెళ్ళి వద్దనుకున్నామమ్మ ఇంకెప్పుడే కానీ.
ఏ అన్ని కష్టాలు వచ్చినారు అల్లుడు పాపం నీకు. అయ్యయ్యో ఎట్లరా చేసేది మరి, ఏం చేస్తావి?
ఏమున్నామమ్మా ఇట్లా వాళ్ళని నమ్మనే నమ్మకూడదు మామ.
ఏంటి కప్ప పాపం ఏం చేశానా నువ్వు?
నేనేం చేసినామమ్మా?
కాదరా, మనము ఇప్పుడు ఒక ఐదేండ్ల కిందట పోరా ఎనిక్కి, నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి టైం వచ్చే టైంకి పెళ్లి చేసుకుంటువారా నువ్వు?
ఏమి ఏమమ్మా
అది మోసం కాదారా లే, మనం ఏంది చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. పాపము మాట్లాడుతాండవు,
నిజమే మామ, ఆ బుట్లో పొరపాటు చేసినాను,
మనం మాట్లాడుతాండవు కదరా పాపమును.
పెళ్లి చేసుకోవాల్సింది అప్పుడే. మామ ఇవన్నీ ఉన్నాయి కానీ నాకైతే పక్కన పెట్టు. నువ్వు వయసులో ఎవరైనా లవ్ చేసింటివా మామ?
మంది లవ్ గివ్ అట్లాంటివన్నీ తరుం కావు అంతావా, మనకు నచ్చవు అవన్నీ. నేను ఎవరిని ప్రేమించలే, ఇష్టపడలే, మనకు అవన్నీ తెలియదు.
నాది కూడా పొరపాట్లేమమ్మా, నీ పుట్టుబాటు చూసి ఎవరు లవ్ చేశారు కానీ.
ఏమి ఏరా ఏం అట్లొచ్చి ఇట్లొచ్చి ఇట్లొత్తివి పుట్టుబడి తాకి?
ఏమి ఇంకంతకాక మరి ఏం మేము లే
ఏం చూడోసారి ఎట్లున్నాము, ఇప్పుడే ఇట్లున్నామంటే వయసులో ఎట్లుండింటాము.
ఏమ్మా
మనకు లవ్ గివ్ తరుం కావు. పుట్టుబడి చూసేంట పాపము ఓటు మగోడు భలే పుట్టుబడి ఉన్నాడు. ఇంకా అది అట్లుంది. కానీ రోజు ఒకటే ఆటోకే కదా పోయేది పనికి. ఆ పాప నువ్వు బే అదే బేల్దారి పని పాప మళ్ళా కనపడలేదా నీకే?
రోజు అదే ఆటోలోనే పోతున్నాం ఇద్దరము.
ఓ అవునులే అవునులే, మనం మాట్లాడిచ్చినా ఎప్పుడన్నా నిన్ను?
నేను మాట్లాడలే, నేనే దూరంగా దూరంగా ఉండమమ్మా.
అవునులే చూడలే నువ్వు.
నేను చూడలేదు కానీ ఓ రోజు ఆ పాపే ఏడుతాను మామ, నేను ఏం చేసినాను నాతో మాట్లాడలేదు అని.
అయ్యో పాపము, నువ్వేం చెప్తివి?
నువ్వు ఎప్పుడే కానీ నాతో మాట్లాడొద్దని చెప్పినామమ్మా.
మరి ఏమనే?
ఏంటికి అనింది మామ. నీ కథ అంతా తెలిసిలే నాకు అని చెప్పినే. ఈ మాట అంటానే సన్నగా ఏడ్చలేదు మామ, నాకే బాధ అనిపించా.
అయ్యో కొడక పాపము పనికి రాలే పాప.
రెండు రోజులు పనికే రాలేదు మామ, రాలేదు మామ రెండు రోజులంతా.
అయ్యో కొడక, వాడు మాట్లాడకూడదరా ఏందన్న పాపమును.
ఎట్లా మామ?
ఏందో నువ్వు చెప్తా అంటే నాకే బాధ అవుతుంది పాపం. మళ్ళా మళ్ళా వచ్చినా పనికి?
మళ్ళా వస్తాను మరుసటి రోజు మామ నేను పనికి పోతాంటే ఆటికి ఆ పాప ఆటోలో కూర్చొని మాట్లాడుతానే ఆ పిల్లోడు ఇద్దరు మా పని దగ్గరికి వచ్చినారు.
ఆ రోజు ఓహో నువ్వు పని చేసే తాకి ఓన్లీ మేస్త్రి మారినారేమో.
నేను పని చేసేదాకా వచ్చినారు. మధ్యాహ్నం మామ పని అయిపోతానే అన్నానికి కూర్చున్నాము. మధ్యాహ్నం వాళ్ళందరూ దగ్గర కూర్చున్నారని నేను కొంచెం దూరంగా పోయి తింటా అంటే దగ్గరికి వచ్చి మామ వచ్చి చారు వేసుకొని మామ.
మధ్యాహ్నము ఓన్లే, మధ్యాహ్నం అన్నం తినేకి ఓన్లే అబాపా. అబ్బా
కోపంగా చూస్తూ మామ అట్లేను, నువ్వు లేకుంటే నేను బతకలేను అనింది మామ.
అల్లుడు.
క్యారీ తీసుకొని విసిరితి మామ అట్లేను.
అయ్యయ్యో పాపం, ఏంటికి తిరిగిరా
కోపం వచ్చిందా, నాకు ఎంత బాధ అయింటుంది.
లే? ఏందో ఆ పాప పాప తర్వాతకి నీ తాకే వచ్చి నిన్ను ఏడిసి మాట్లాడించే ట్రై చేస్తాందంటే ఎందుకు ఆ పాపలో నిజాయితీ ఉందేమో అనిపిస్తుందిరా నాకు. ఏందో నువ్వు చేసే పని కనుక్కోరా ఏం జరిగిందో.
క్యారీ విసురుతానే ఆ పిల్లగాడు వచ్చి మామ, నాకు ఇంకా కోపం వచ్చి మామ.
వాడా? వాడు కోపంగా వచ్చినా?
వాడు కోపంగా వచ్చా, ఏలవాయి క్యారీ విసిరినావు అన్నాడు మామ. నీకేలవాయి నువ్వు పోతావా లేదా అన్నా.
మరి ఏమనే
నా చెల్లెలి క్యారీనే విసురుతావా అని కోపంగా వచ్చినాడు మామ వాడు.
చెల్లెలు క్యారీనా?
అంటే ఆ పిల్లని చెల్లిలేమో.
మళ్ళా తెలిసింది మామ, వాళ్ళ పిన్నమ్మ కొడుకంట.
అయ్యయ్యో నేను చెప్పలేదారా?
నా దగ్గర ఉంటుందో ఉండదో అని ఐదు వందలు తమ్ముడిని అడిగిందంట.
ఊన్లే వాడిని అడుగుతాను అది అది చూసి నువ్వు అపార్థం చేసుకున్నావు. అందుకేరా నేను చెప్పిండేది అప్పుడేను. పాపములే ఆ పాప ఏడిచినప్పుడే నాకు అర్థమాయా, ఏం నా కొడుకురా. అందుకే అపార్థం చేసుకోకూడదు, పూర్తిగా తెలుసుకోవాలనేది ఇదే.
నిజమే మామ, పొరపాటు అయింది,
ఏం పొరపాటురా మళ్ళీ ఇప్పుడు ఆ పాప పనికి రాకుండా నువ్వు దూరంగా ఉండి ఆ పాపకు దూరంగా ఉంటే ఇవన్నీ తెలుసునా?
తెలీదు.
అందుకే అపార్థాలు చేసుకోకూడదు, అన్నీ తెలుసుకొని మాట్లాడాల. ఇట్లా చాలా మంది అవుతా అంటారు. ఏందో చూసుకొని మడసంగా పెళ్లి చేసుకో.
విషయం అంతా చెప్పినా మామ, ఆ పిల్లోనికి చెప్పినాను, వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడినాడంట.
ఎవరికి? ఆ పిల్లోనికే? ఆ పిల్లగాడు. ఓహో
మాఘమాసంలో పెళ్లి చేస్తారంట మామ, సంతోషం అవుతుంది.
అబ్బా కుదిరింది అయితే. ఎట్లా లేరా, పారా బోలి మాదిరి బాగా నీట్గా ఉండండి. ఎట్లా లేప్పా, ఇప్పుడన్నా మడసంగా నీట్గా ఉండి పని చేసుకో ఇంకా.
అట్లే కానిలే మామ, బాగా పని చేసుకుంటా.
సరేనప్పా, ఇంకా పదంపా, టైం ఆయా.
పంప.